నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Meru. Welcome back to my channel Meru vlogs. ఈరోజు అయితే బంగారు తీగ తెచ్చేసాం. అంటే పులుసు పెట్టుకుందామని. ఈజీగా ఎలా చేయాలో చూడండి. అయితే ఫస్ట్ సాల్ట్ వేసి కడుక్కోవాలండి. సాల్ట్ వేసి ఎందుకు కడుక్కోమంటున్నానంటే నీచు వాసన అనేది పోతుంది. నీచు వాసన పోతే ఇంకా కూర వండిన తర్వాత స్మెల్ అనేది రాదు. నీట్గా తెల్లగా కనపడతాయి ముక్కలు, నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఉప్పు వేసి కడుక్కుంటే బాగుంటాయి. అలాగే పసుపు వేసి కూడా కడుక్కోవచ్చండి. అంటే ఇప్పుడు పసుపు వేసి కడగచ్చు, ఉప్పు వేసి కడగచ్చు. అంటే నేనైతే సాల్ట్ వేసి కడుగుతున్నాను. కల్లుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పు అంటారు, దాంతో కూడా కడుక్కోవచ్చు. ఆ దాంతో కూడా కడిగితే ఇంకా తెల్లగా అయితే అక్కడ బ్లాక్ బ్లాక్గా ఉంది కదండి, అదంతా పోతుంది. ఇలా కడిగేసుకోండి, నీళ్ళు పోసుకొని కడిగేసుకోండి. ఫస్ట్ ఉప్పుతో కడ అలాగా రుద్దుకోవాలండి. తర్వాత నీళ్ళు వేసి కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కోవాలి. తెల్లగా వస్తాయి ముక్కలు, ఆ సాల్ట్ అంతా పోయేంత వరకు. లేదంటే ఉప్పు పట్టేస్తుంది బాగా ముక్కకి. కూరలో ఇంకా తగ్గించేసుకోవాలి అలాంటప్పుడు. సాల్ట్ వేసి కడిగామంటే కొంచెం బ్రైట్గా అంతా బాగుంటుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ నాలుగు తీసుకొని ముక్కలు ముక్కలు కింద కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని జార్లో వేసుకోవాలి. వేసుకొని పేస్ట్లో ఆడుకోవాలి. ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. నాలుగైతే సరిపోతాయండి, మరీ ఎక్కువ వేస్తే తీపి వచ్చేస్తాయండి. నాలుగు మీడియం సైజు ఉంటే తీసుకోవచ్చు, లేదా రెండు పెద్ద సైజు తీసుకొని రెండు చిన్నవి తీసుకున్నా సరిపోద్దండి. దీన్ని మిక్సీ పట్టేయండి. అంత మెత్తగా పట్టద్దండి, నాదైతే మెత్తగా అయిపోయింది. కచ్చాపచ్చాగా చేసుకోండి. చేసుకున్నాక ఇంకా పేస్ట్, కొంతమంది పేస్ట్తోనూ చేస్తారండి, కొంతమంది ఇలాగా ముక్కలు ముక్కలు కింద కోసుకుని కూడా చేసుకుంటారు, నిలువుగా కోస్తారు. పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకోండి. చెప్పాను కదండి ఉల్లిపాయలు తీసుకోమని. వెల్లుల్లిపాయలు పది పది పన్నెండు తీసుకోండి. చిన్న అల్లం ముక్క, మెంతులు కొంచెం తీసుకోండి. ఇంకా ధనియాలు ధనియాలు తీసుకోవాలి. ఇంకా జీలకర్ర తీసుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి, పేస్ట్లా చేసుకోవాలి. నిమ్మ సైజ్ అంతా తీసుకోవాలండి. చింతపండు తీసుకొని అది శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మెంతులు నాలుగైదు మెంతులు తీసుకుని వేసుకోవాలండి. అంటే కొంచెం టేస్ట్ వస్తుంది కూర. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఎర్రగా వేసుకోవాలండి. ఎర్రగా వేగకపోతే తీయగా ఉంటుందండి. వేగిన తర్వాత కలుపుతూ ఉండాలి.
మళ్ళీ మాడు అంటుకుంటుంది. అడుగు అంటుకుంటే మా మాడితే చేదొస్తుందండి కూర. కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా కరివేపాకు వేసుకోవాలి. కడిగేసుకున్న కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలి. అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకుంటా ఉంటే ఇంకా అడుగు అంటదండి. పేస్ట్ కదండి, అందుకు పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవాలి. వేసుకొని వేపుకోవాలండి, కలుపుకోవాలి. పసుపు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని తిప్పుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. మాడి చూడండి అంటుకుపోతుంది ఇప్పటికి. కారం వేసుకోవాలండి, మీకు ఎంత కావాలంటే అంత. అంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది మీడియంగా తింటారు, కొంతమంది అయితే అసలు తినరు కారం. కలుపుకొని ఇంకా ముక్కలు ఉంటాయి కదండి, అవి ఫ్రెష్గా కడిగేసుకున్నాక అవి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. తలకాయ చూడండి ఎంత ఉందో. యాక్చువల్గా అయితే గరిటెతో తిప్పకూడదండి, ఇరిగిపోతాయి ముక్క. చాలా కేర్ఫుల్ కేర్ఫుల్గా తిప్పాలండి, ఎందుకంటే మళ్ళీ అది ఇరిగిపోతే అంత బాగుండదు, పేస్ట్ పేస్ట్ పప్పు పప్పులాగా అయిపోతుంది. ముక్క కూడా దాగా కంటుకుపోతుంది. జాగ్రత్తగా చేసుకోవాలి, కాన్సన్ట్రేషన్తో చేయాలి. చేపల కూర అందరికీ రాదు. ఇంకా మూత పెట్టేసుకుంటే మగ్గుతుందండి ముక్క అనేది, పచ్చివాసన పోతుంది. తర్వాత తీసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని మళ్ళీ కదుపుకోవాలి. కుదుపుకుంటేనే బాగుంటుందండి. ఇలా నేనైతే గరిటెతో తిప్పాను కానీ పెద్ద చేప కాబట్టి పర్లేదండి, ముక్క విరగదు. క్లాత్ పెట్టి తిప్పితే బాగుంటుందండి. అలా తిప్పుకోవాలండి. ఈ ముక్కలు తిరిగేస్తున్నాను, పక్కన తలకాయ చూస్తుంటే భయం వేస్తుందండి. ఆ తలకాయ ఏమో పెద్దగా ఉంది, తిరగట్లేదు అసలు. ఇంకా కింద తీసుకుని ఆ గ్రేవీ మొత్తం దాని మీద వేయాల్సి వస్తుంది. లేదా గ్రేవీ పీల్చుకోకపోతే చప్పగా ఉంటుంది కదండి ఉప్పు. కలర్ఫుల్గా రావట్లేదని చెప్పి నేను మళ్ళీ వేస్తానండి కారం. మేమైతే స్పైసీగానే తింటామండి. మళ్ళీ వేసానండి. మళ్ళీ స్పైసీగా లేనిదే ఏం బాగుంటుందండి కూర. నాకైతే స్పైసీగానే ఇష్టమండి. చప్ప చప్పగా తిన్నాను నేను అసలు.
మా ఇంట్లో అందరూ అలాగే తింటారండి. కదుపుకోవాలండి. నేను కొత్తగా చేస్తున్నానండి యూట్యూబ్ ఛానల్. సపోర్ట్ చేయాలండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి. కూర ఎలా ఉందో చెప్పాలి. అసలు కలర్ అంతేనా, అసలు మీరు ఇలాగే చేస్తారా లేదా అనేది. ఇది ఫస్ట్ వీడియో అండి. ఇంకా కర్రీ ఇలాగా ఉడికిన తర్వాత తీసుకొని కొత్తిమీర చల్లుకొని ఇంకా మూత పెట్టేసుకొని దింపేసుకోవడం అండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి.